నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణలో రాజకీయాలను కుదిపేసిన Phone Tapping Case ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సైతం ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. మరి గడిచిన 5-10 ఏళ్లుగా మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరుగుతూ ఉంది అన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుతం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉందా అనేటువంటి అనుమానాలకి దారితీస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున మరి వైసీపీ సోషల్ మీడియా వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా ఈ అనుమానాల్ని బలపరుస్తున్నట్లుగా ఉంది. మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడతా ఉందా అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఇక్కడ చూస్తూ ఉన్నాం. మాజీ ముఖ్యమంత్రి, ఆయన కుమారుడు, అలాగే అధికారుల అరెస్టు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు అంత గగ్గోలు పెడుతోంది, బెంబేలెత్తిపోతుంది అసలు?
ఇక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే ఈ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారో సహాయ సహకారాలు జగన్మోహన్ రెడ్డికి అందజేసి ఈ గుట్టుముట్లన్నీ కూడా ఆయనకి చెప్పేసి అతనికి కావాల్సినంత సహాయకారాలే కాకుండా ఎలా చేయాలో అక్కడ కూడా చెప్పేసి జగన్మోహన్ రెడ్డితో కూడా చేయించారు. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు దూకుడుగా వెళ్తున్నారు దీని మీద. దాదాపు మీరు అన్నట్టు ఇంతమందిని ఒకేసారి పిలవడం కూడా చాలా గొప్ప విషయమే. అంటే ఈ వేగం పెరిగిందని చెప్పి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. దీనికి సంబంధించిన వాళ్ళు కూడా చెప్పారు, ఎవరి ద్వారా చేయించారు, ఎవరు చేయించారు, ఎవరెవరు విన్నారు అని చెప్పి వాళ్ళు కూడా చెబుతున్నారు. కాబట్టి దానికి సంబంధించిన అన్నీ కూడా న్యాయస్థానం ముందు వీళ్ళు పెట్టి చెప్పినప్పుడు మూలాలు మళ్ళీ ఆంధ్రాలో కూడా ఉంటాయి. ఆంధ్రాలో వాళ్ళు ఏం చేశారు, మామూలుగా దీనికి సంబంధించినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు చాలా స్పష్టంగా చెప్పారు కదా, నాది, నా భర్తది, నా తల్లిది, నా సహచరులది, ఇంతమంది విన్నారు. స్వయానా వైఎస్ సుబ్బారెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేయించారు అని చెప్పని, నేను మాట్లాడింది సుబ్బారెడ్డి గారు వచ్చి నాకు వినిపించారు అని చెప్పని చాలా స్పష్టంగా అయితే చెప్పింది కదా.
వైవి సుబ్బారెడ్డి.
అంటే ఆ రోజు బెదిరించడానికి వచ్చినా కూడా అమ్మాయి బెదిరిపోలేదు కాబట్టి నేను ఎక్కడికి వచ్చైనా ఈ విషయం చెబుతాను, నన్ను పిలిస్తే అని చెప్పని. ఇప్పుడు దీని మూలాలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడన్నీ ఒక్కోటన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు అభియోగం ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా వచ్చేసి విచారణలో వాళ్ళకి తెలిసినవి చెబుతున్నారు. సాక్షులు కూడా వచ్చేసి వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ యొక్క విషయాలు కూడా బయటకు వచ్చినాయి కాబట్టి వాళ్ళ మాటలు కూడా విన్నారు కాబట్టి అవి కూడా చెబుతూ ఉన్నారు. ఇది చట్టబద్ధంగా చాలా ఘోరమైనటువంటి తప్పిదం ఏ ప్రభుత్వాలు చేసినా దానికి శిక్షలు చాలా భయంకరంగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఎటు వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు దీన్ని బయట పెడుతున్నారు కాబట్టి అధికారం ఇంకా వాళ్ళు అధికారాన్ని ప్రజలే తీసేశారు.
అదే కనుక నిరూపితమైతే అధికార పార్టీ కూడా దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఎవరైతే దానికి బాధ్యులో గతంలో చూసాం మనం. మరి ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వేగవంతంగా చేసుకున్న దాంట్లో ఆంధ్ర రాష్ట్రంలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే గుట్టు చప్పుడు కాకుండా సిట్టు దీని మీద విచారణ జరుపుతూ ఉంది. దానికి కూడా వివరాలు సేకరిస్తూ ఉన్నారు. ఈ అంశం ఇక్కడ పూర్తి కాకముందే అక్కడ మొదలైద్దని చెప్పి అయితే నేను భావిస్తున్నా. కాబట్టి వీళ్ళకి వణుకు బయలుదేరింది. ఎందుకంటే అందరి విషయాలు వీళ్ళు కనుక్కున్నారు, అయినా ప్రజలు తిరగబడ్డారు. వీళ్ళేంది నాయకులను దృష్టిలో పెట్టుకున్నారు, కానీ ప్రజల నాయకులు విషయాలతో సంబంధం లేకుండా వాళ్ళ తీర్పు మనసులో పెట్టుకున్నారు, స్పష్టంగా తీర్పు ఇచ్చారు. అది వీళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. డబ్బులు పంచుతున్నారా లేకపోతే మా గురించి ఏం మాట్లాడుకుంటున్నారా, వీటి గురించి ఆలోచిస్తున్నారే తప్ప ప్రజల అభిప్రాయం వీళ్ళు పరిగణలో తీసుకోవట్లేదు. కాబట్టి ప్రజల తీర్పు వీళ్ళకి అర్థం కాలేదు. కాబట్టి ఈరోజు ఇద్దరు కూడా గురు శిష్యులు ఇద్దరు కూడా ఇంటికాడ కూర్చున్నారు అని చెప్పిన చట్టం ఊరుకుంటుందా? ఈ విషయాలన్నీ బయటకు వచ్చిన తర్వాత న్యాయస్థానం ఊరుకుంటుందా? ఊరుకోదు. కాబట్టి ఆ చట్టంలో ఏదైతే ఉన్నాయో న్యాయస్థానం విచారణలో అవన్నీ కనుక నిరూపితం అయితే శాశ్వత రాజకీయ సమాధి కాబోతుంది. అందుకే అంత భయపడిపోతున్నారు. జరిగింది వాస్తవం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. జరుగుతుంది అనేది కూడా వాస్తవం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. కానీ ఎందుకు జరుగుతుంది, ఎందుకు జరిగింది అనేది చూసుకుంటా ఉంటే వీళ్ళు ప్రత్యర్థుల మీద ప్రయోగించాలనుకున్నారు, చిత్రానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద ప్రయోగించాలనుకున్నారు, వ్యాపారస్తుల మీద ప్రయోగించాలనుకున్నారు. వాళ్ళ చేతుల్లో పెట్టుకోవడానికి చాలా వరకు విజయవంతం అయ్యారు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకున్న తర్వాత వాళ్ళు అధికారంలో లేరు. బాధితులందరూ ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చిన తర్వాత దీన్ని చట్టపరంగా వీళ్ళు చేసిన తప్పుకి చట్టపరమైన శిక్షలు కనుక మొదలైతే ఎవరెవరైతే దీంట్లో అధికారులు పాలు పంచుకుంటేనే కదా జరిగేది. ఇప్పుడు మామూలుగా సహజంగా ఇలా ఎలాంటివి జరుగుతాయి అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఉగ్రవాదుల మీద, ఆటంకవాదుల మీద, అసాంఘిక శక్తుల మీద దృష్టి పెట్టి వాళ్ళ సమాచారాన్ని సేకరించుకోవటం కోసం, వాళ్ళు ఏమేమి మాట్లాడారో తెలుసుకోవడం కోసం, దేశ రక్షణలో భాగంగా దేశ భద్రతకు సంబంధించిన విషయాల గురించి ప్రభుత్వాలు దాన్ని వినియోగించుకుంటాయి. రాష్ట్రాలు వినియోగించుకోవాలంటే కేంద్రం అనుమతి తీసుకోవాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ అనుమతితోటి మాత్రమే ఇవన్నీ చేయాలి. తీసుకోవడం అనుమతితో తీసుకుంటారు. కానీ ఇక్కడ వ్యక్తిగతంగా ప్రత్యర్థుల మీద ప్రయోగించి రాజకీయ పార్టీలు నిర్వీర్యం చేయాలని, వాళ్ళ ఎత్తుగడలు కనుక్కోవాలని చెప్పని ప్రయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు అవన్నీ విఫలమవుతాయి. ఎందుకంటే అధికారం కోల్పోయారు కదా, అన్ని విషయాలు అయితే బయటకు వస్తాయి కదా. బయటకు వచ్చినప్పుడు దీనికి ఏంటని చెప్పని రేపు పొద్దున వీళ్ళు విచారిస్తే రాజకీయ సమాధి జరిగింది
దాని గురించి ఇప్పుడు అలాంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోకూడదనైనా ఈ రోజున YSR Congress party social media కూడా రేవంత్ రెడ్డి గారిని పొగడ్డం మొదలుపెట్టారు.
నిస్సందేహంగా. అందుట్లో అనుమానం ఏముంది?
నిస్సందేహంగా దాంట్లో వాళ్ళు తెలివిగా దాన్నే ఉపయోగించుకుంటున్నారు కాబట్టి మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళు అసత్య ప్రచారాలను నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారు. అట్లానే గతంలో విజయం సాధించారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ కనుచూపేరలో విజయం దరిదాపుల్లో వచ్చే పరిస్థితి కనపట్టలేదు కాబట్టి ఈ విషయాలన్నీ బయటకు వస్తే ఏం జరిగిద్దో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇప్పుడు ఈరోజు చేతులు ఎత్తేస్తున్నారు వాళ్ళు. దీనికి సంబంధించినంత వరకు బాధితుడు ఎవరు? chandrababu naidu గారు. బాధితుడు ఎవరు? లోకేష్ బాబు గారు. ఇక్కడ బాధితుడు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు చూస్తూ కూర్చుంటారా? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోరు. వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. కాకపోతే ఏళ్ళలాగా హంగు ఆర్భాటంతో విపరీతమైన ప్రచారంతో వాళ్ళు చేయరు. చాప కింద నీరులా చక్కగా చేసుకుంటూ వెళ్తారు. దానికి మీకు ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే మద్యానికి సంబంధించిన విచారణలో భాగంగా ఆ రాజశేఖర బాబు గారి నేతృత్వంలో ఎంత వేగవంతంగా ఎంతమందిని బయటికి తీసుకొచ్చేసి మనకు తెలియని పేర్లన్నీ బయటికి తీసుకొచ్చేసి ఈరోజు వాళ్ళు దానిలో ఏ విధంగా చేశారో న్యాయస్థానం ముందు సిట్టు వాళ్ళు ఆధారాలు పెట్టిన దాన్ని బట్టి మనకు అర్థమైపోతూ ఉంది. అంటే చాప కింద నీరులో వాళ్ళు చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. కాకపోతే కొంత ఆలస్యం అయితే అవుతుందనేది వాస్తవమైనా కూడా ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న లేదని చెప్పని chandrababu naidu గారు చెప్పారు కాబట్టి ఆ విధంగానే జరగాలని, జరుగుతుందని వీళ్ళు భయపడుతున్నారని మాత్రం నిస్సందేహంగా మనం చెప్పగలం.
అంటే అక్కడ మద్యం కుంభకోణం కేసు, ఇక్కడికి వచ్చేటప్పటికి phone tapping case.
దాంట్లో కూడా ఉన్నారు వాళ్ళు, దాంట్లో కూడా ఉన్నారు, మద్యమే కాకుండా దాంట్లో కూడా ఉన్నారు. మద్యానికి సంబంధించి జరిగింది ఈరోజు న్యాయస్థానం ముందు పెట్టారు కాబట్టి అందరిని అదుపులో తీసుకున్నారు కాబట్టి 9 మందిని అదుపులో తీసుకున్నారు కాబట్టి 200 మంది పైన విచారించారు కాబట్టి అది ప్రచారంలో ఉంది. ఇది ప్రచారం లేకుండా వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు అదుపులో తీసుకున్నప్పుడు ఇది మళ్ళీ బయటకు వస్తుంది. అప్పుడు ఎవరెవరు అధికారులు ఉన్నారు, ఎవరెవరు ఏం చేశారు, ఇప్పుడు అతని మాట ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ దీంట్లో ఉన్నారని తెలుస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎక్కడ ఎవరిని ఏ విధంగా అదుపులో తీసుకోవాలో ఆ విధంగా తీసుకుంటారు. చట్టపరంగా న్యాయపరంగా ముందుకెళ్ళాలని chandrababu naidu గారి కోరిక కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.